అంటే ఈ రకంగా ఇరవై ఐదు లక్షల మంది పత్తి రైతులు ఉంటారు, పండిస్తారు. నలభై తొమ్మిది లక్షల బేళ్ళ పత్తి ఉత్పత్తి అయితే నలభై ఒక్క లక్షల బేళ్ళు C C I cotton corporation of India వాళ్ళు కొన్నారు. తర్వాత నేను ఎనిమిది లక్షల బేళ్ళు ప్రైవేట్ వాళ్ళు కొన్నారని చెప్పి ప్రభుత్వం లెక్కలిస్తారు. ఇంకో విచిత్రం ఏంటంటే ఇరవై ఐదు లక్షల మంది రైతులు పత్తి పండిస్తే ఆరు లక్షల ముప్పై వేల మంది రైతుల దగ్గరనే సీసీఐ పత్తి కొన్నదట. విచిత్రం. ఇరవై ఐదు లక్షల మంది రైతులు పత్తి పండిస్తారు, నలభై తొమ్మిది లక్షల బేళ్ళు పత్తి ఉత్పత్తి అవుతుంది, నలభై ఒక్క లక్షల బేళ్ళు పత్తి సీసీఐ కొంటుంది, ప్రైవేట్ వాళ్ళు ఎనిమిది లక్షల బేళ్ళు కొంటారు. మళ్ళీ సీసీఐ కొన్నది ఎంతమంది రైతుల దగ్గర అంటే ఆరు లక్షల ముప్పై వేల మంది రైతుల దగ్గరనే కొన్నారు. ఇది గతంలో కూడా చాలాసార్లు పేపర్లలో టీవీలలో వచ్చింది. దీపావళి పండుగ నాడు హైదరాబాద్లో ఒక ఫైవ్ స్టార్ హోటల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ ట్రేడర్స్ అందరు కలిసి ఏ రకంగా పత్తిని మనం పత్తి రైతుని ఏ రకంగా దోపిడీ చేయొచ్చు అని చెప్పి ప్లాన్ చేసుకున్నది కూడా ఆర్ఆర్ గతంలో పత్రికలలో టీవీలలో వచ్చింది. అట్లనే ఆ ఏ ఫైవ్ స్టార్ హోటల్ అయితే కూర్చున్నది అందరికీ తెలుసు, ఇంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉన్నాయి. కానీ ప్రభుత్వం ఇలా సీసీ కెమెరాలు ఓపెన్ చేస్తే ఎవడెవడు దాంట్లో కూర్చున్నాడు, ఏ మీటింగ్లోకి ఎవరు వచ్చినారనేది బయట పడుతుంది. కానీ అది ప్రభుత్వం చేయలేకపోతున్నదంటే నేను మొదటి నుంచి కూడా ఆదిలాబాద్లో చెప్పిన, గూడుగోన ఎమ్మెల్యే పాయల్ శంకర్ అని చెప్పిన, గూడుగోన ఎక్కడైతే ఆదిలాబాద్లో మొదలైందో ఈసారి కుచ్చుటోపి పత్తి రైతులకు ఈ ఎమ్మెల్యే పెడతాడు. ఈ ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేటు ట్రేడర్స్ కలిసి ఇదేదో పథకం జరుగుతుంది, మొదలై ఇట్లా జరిగింది అని చెప్పి నేను స్పష్టంగా ఆ రోజు చెప్పిన. చెప్పినట్టే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ నాయకులు ట్రేడర్స్ చేస్తే ఇక్కడ పాయల్ శంకర్ కూడా కుమ్మక్కై జరిగింది అనేది నేను ఆనాడు చెప్పిన. ఇవాళ నిన్ననే విజిలెన్స్ టీములు కూడా ఆదిలాబాద్కి వచ్చినాయి, మరి మీకు తెలిసి ఉండొచ్చు. నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే ఇరవై ఐదు లక్షల మంది పత్తి రైతు పండిస్తే నలభై ఒక్క లక్ష బేళ్ళు సీసీఐ కొన్నదని చెప్పినప్పుడు కేవలం ఆరు లక్షల ముప్పై వేల మంది రైతుల దగ్గర కొన్నట్టు వాళ్ళే చెప్తుంటే మరి మిగతాది ఎట్లా కొన్నట్టు అంటే టెంపరీ రిజిస్ట్రేషన్ల పేరుతోటి టీఆర్లు ఇచ్చినామని చెప్తా ఉన్నారు. ఈ టెంపరీ రిజిస్ట్రేషన్ల పేరుతోటే మళ్ళా వ్యాపారస్తులు కొన్న తర్వాత వ్యాపారస్తులు మళ్ళా దాన్ని ఏమంటారు, రీసైక్లింగ్ జరిగింది. మళ్ళా రీసైక్లింగ్ ఏదో డూప్లికేట్ రైతులు టీఆర్లు రిజిస్ట్రేషన్, టెంపరీ రిజిస్ట్రేషన్లు చేసుకొని మళ్ళీ ఇదే వ్యాపారస్తులు కొన్న పత్తిని మళ్ళీ రీసైక్లింగ్ సీసీఐకి జరిగింది. లేకుంటేనే లెక్క కలుస్తుంది, లేకుంటే వాళ్ళే క్లియర్ ఇస్తున్నారు కదా. ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఆరు లక్షల ముప్పై వేల మంది రైతుల దగ్గరనే సీసీఐ ఉన్నట్టు రికార్డులు ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర నలభై ఒక్క నలభై ఒక్క లక్షల బేలు ఎట్లా కొంటారు? ఆరు లక్షల ముప్పై వేల మంది ఎంత పత్తి పండించాలా? దీన్ని బట్టి టోటల్గా దగ్గర దగ్గర మూడు వేల కోట్ల రూపాయలు తెలంగాణ పత్తి రైతాంగానికి కుచ్చుటోపేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. దీంట్లో ప్రభుత్వ మంత్రులున్నారా, అధికార పార్టీ నాయకులు ఉన్నారా? ఇది ఖచ్చితంగా సిట్టింగ్ జడ్జితోటి విచారించ విచారణ జరపాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇక్కడ కూడా ఖచ్చితంగా స్థానిక ఎమ్మెల్యే గారి హస్తం ఉంటుంది. ఆ రోజు ఖచ్చితంగా గూడుగోన చేసిచ్చి రైతులను నెట్ట ముంచినటువంటి ఎమ్మెల్యే నేను ఆ రోజు చెప్పిన, ఇది ఇంతటితోటి ఆగిపోదు. ఈ ఎమ్మెల్యేకి అలవాటే ప్రైవేటు వ్యాపారస్తులు కుమ్మక్కై ఇది కూడా ఇక్కడ పెద్ద మొత్తంలో ఆదిలాబాద్లో జరిగింది. మరి పత్రికలలో నేను చూస్తూ ఉన్నా, పత్రికల్లో చదువుతూ ఉన్నా. కాబట్టి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, నిజంగా ఈ ప్రభుత్వాన్ని చిత్తశుద్ధి ఉంటే రైతులను, పత్తి రైతులను మీరు కుచ్చుటో పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఖచ్చితంగా సిట్టింగ్ జడ్జితోటన్నా విచారణ జరిపించాలని చెప్పి ఆదిలాబాద్ బీఆర్ఎస్ పార్టీ శాఖ డిమాండ్ చేస్తాం.